హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? నేను కూడా చాలా బాగున్నాను. సో
టుడే వీడియోలో మనం టమాటో విత్ ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ఎంతో టేస్టీగా అయితే ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఎంతో టేస్టీగా దీన్ని అయితే తినొచ్చు. అయితే దీనికోసం మనకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ ఎక్కువగా ఉండడం వల్ల నీచు వాసన అనేది మనకి రాదు. ఇలా ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగానే ఎగ్స్ అనేవి మన సరిపడినన్ని బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఇలా బాయిల్ చేసిన ఎగ్స్ని ఇలా చిన్న చిన్నగా ఘాట్లు పెట్టేసుకొని ఈ ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్ స్కిన్ అనేది ఫ్రై అవ్వటం వల్ల మనకి చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఆయిల్ సరిపడకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. అలా హీట్ అవుతున్న ఆయిల్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు మరియు పచ్చిమిరపకాయలను వేసి ఒక 50% వరకు ఫ్రై చేయాలండి. మూత పెట్టి కాస్త సాల్ట్ని యాడ్ చేసి ఫ్రై చేయడం వల్ల ఉల్లిపాయలు మనకి త్వరగా మగ్గిపోతాయి. ఇలా 50% మగ్గిపోయిన ఉల్లిపాయల్లోకి మనం 2-3 టమాటోల్ని, బాగా పుల్లగా ఉండే టమాటోలను తీసుకోవాలి. ఇంకా దీంట్లోనే మన రుచికి సరిపడినంత ఉప్పుని మరియు పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. బాగా ఒకసారి కలియబెట్టేసి లో ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ పాటు అయితే మగ్గనివ్వాలి. ఇలా మగ్గుతూ ఉండగానే లోపల నీరు అనేది బయటకు వచ్చేస్తుంది కదా, ఇంకో 5 మినిట్స్ మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి దాంట్లో కొద్దిగా చింతపండు మరియు ధనియాలను, ఎల్లిపాయను, మిక్సీ పట్టుకున్న కారాన్ని వేసి ఒక గ్లాస్ వాటర్ని పోసి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు బాగా మరగబెట్టాలి. ఇలా మగ్గుతూ ఉండగానే మనకి టేస్ట్కి సరిపడినంత ధనియాల పొడిని కూడా యాడ్ చేసి ముందుగా చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్ని యాడ్ చేయాలండి. దీంట్లో సొన నేను అప్పుడే యాడ్ చేయటం లేదు, ముక్కలు అనేవి చితికిపోతాయని చెప్పేసి. ఇలా ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత మనం ముందుగా పక్కకి సపరేట్ చేసి పెట్టుకున్న జొన్నను కూడా వేసి ఇంకో 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అంతే, మన వేడివేడిగా ఉండే egg pulusu రెడీ అయిపోతుందండి. Please subscribe my channel.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.